హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను సార్. ఈ రోజు మీ ముందుకి Mahindra X U V three hundred తీసుకురావడం జరిగింది. ఢిల్లీలో ఉంది సార్ బండి. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్ అయితే రావు, ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. నాకు తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్ ఉంది, ఆటో నగర్ తెనాలి నాలుగో లైన్లో. మీరు అక్కడికి వెళ్ళైనా పేమెంట్ చేయొచ్చు, అడ్వాన్స్ అయినా అక్కడికి వెళ్ళవచ్చు సార్. మీకు బై రోడ్ పంపించమంటే బై రోడ్ పంపిస్తాను, కంటైనర్ కేసు పంపించమంటే కంటైనర్ కేసు పంపిస్తాను. Sun roof car sir, miss చేసుకోవద్దు. ఢిల్లీలో అడ్వకేట్ నడిపినటువంటి కారు, కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ ఎటువంటి రీప్లేస్ అనేది జరగలేదు సార్. బండి అయితే ఎక్సలెంట్ ఉంది సార్. చూపిస్తాను డీటెయిల్గా, చూసుకోవచ్చు చూసుకోవచ్చు sir. Mahindra X U V three hundred W six sunroof car sir. టైర్లు వచ్చేసి వందకి డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది ఫ్రంట్ సైడ్ది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ ఎటువంటి రీప్లేస్ అనేది జరగలేదు. చూసుకోవచ్చు, ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు. రైట్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ టైర్ కూడా వందకి డెబ్బై ఎనభై శాతం బ్యాక్ సైడ్ టైర్ ఉండడం జరిగింది. Mahindra X U V three hundred W six variant sunroof car sir. Single owner, pollution valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. గ్లాసులు ఒరిజినల్, డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. స్టెఫ్నీ వచ్చేసి ఒక డెబ్బై ఎనభై శాతం స్టెఫ్నీ టైర్ ఉంది. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు. కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి కారు. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్లు ఉండడం జరిగింది. ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు, వందకి డెబ్బై ఎనభై శాతం ఫ్రంట్ సైడ్ సీట్ కవర్లు ఉండడం జరిగింది. సన్ రూఫ్ కూడా ఓపెనింగ్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అనేది లేదు సార్. సన్ రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. కేవలం అరవై మూడు వేలు తిరిగింది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి, మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, six gears manual transmission gear box ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్, చూసుకోవచ్చు. మహేంద్ర గ్లాసు, అడ్వకేట్ గారి స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఆరో నెల ఎనిమిదో తారీఖు సార్ రిజిస్ట్రేషన్ వచ్చేసి. కేవలం అరవై మూడు వేలు తిరిగినటువంటి కారు ఢిల్లీలో ఉంది. మీకు బై రోడ్ అంటే బై రోడ్ పంపిస్తాను, కంటైనర్ కేసు పంపించమంటే కంటైనర్ కేసు పంపిస్తాను. లేదు మీరు వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్తా అంటే వచ్చి చెక్ చేసుకుని అయినా తీసుకెళ్ళచ్చు. చూసుకోవచ్చు, రీడింగ్ కూడా అరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు, ఎనిమిది వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ఉంది సార్. రీడింగ్ అయితే జెన్యూన్. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎటువంటి కంప్లైంట్ అనేది లేదు సార్. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కానీ ఇంజన్ నుంచి ఎటువంటి కంప్లైంట్ కానీ ఎటువంటిది అయితే లేదు. బండి అయితే ఢిల్లీలో ఉంది. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని ధర వచ్చేసి కేవలం ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు, ఇందులో కూడా కొద్ది మటుకు అయితే బార్గెనింగ్ ఉంటుంది. Okay sir.